విశాఖ రేంజ్ పరిధిలో పట్టుబడిన ఏడు వేల మూడు వందల డెబ్బై ఎనిమిది కేజీల గంజాయి ధ్వంసం. గంజాయి సాగు, రవాణా, విక్రయం చేస్తే ఆస్తులు జప్తు చేస్తామన్న డీఐజీ గోపీనాథ్ జెట్టి. గంజాయిపై రాష్ట్ర ప్రభుత్వం ఉక్కుపాదం మోపుతుందని విశాఖ రేంజ్ డీఐజీ గోపీనాథ్ జెట్టి అన్నారు. అందులో భాగంగా గడిచిన ఎనిమిది నెలలుగా రాష్ట్రంలో సమూల మార్పులు వచ్చాయన్నారు. శ్రీకాకుళం జిల్లా లావేరు మండలంలో రేంజ్ పరిధిలో వివిధ కేసుల్లో పట్టుబడిన గంజాయిని నిర్వీర్యం చేశారు.
గంజాయి రవాణా, విక్రయాలు, సేవించడం వంటి నిషేధిత కార్యక్రమాల్లో పట్టుబడితే వారిపై కఠిన చర్యలు తీసుకోవడంతో పాటు వారి ఆస్తులు కూడా సీజ్ చేస్తామని విశాఖ రేంజ్ డీఐజీ గోపీనాథ్ జెట్టి హెచ్చరించారు. శ్రీకాకుళం జిల్లా లావేరులో పార్వతీపురం మన్యం, శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలలో పట్టుబడిన గంజాయిని రేంజ్ డీఐజీ గోపీనాథ్ జెట్టి సమక్షంలో ధ్వంసం చేశారు. వివిధ పోలీస్ స్టేషన్లలో రెండు వందల ఇరవై ఆరు గంజాయి కేసులలో పట్టుబడిన ఏడు వేల మూడు వందల డెబ్బై ఎనిమిది కేజీల గంజాయిని లావేరు మండలం పాత కుంకాము గ్రామం పరిధిలో ఉన్న రెయిన్బో ఇండస్ట్రీ వద్ద డ్రగ్ డిస్పోజల్ కమిటీ ఆధ్వర్యంలో నిర్వీర్యం చేశారు. ఈ సందర్భంగా డీఐజీ మాట్లాడుతూ విశాఖపట్నం రేంజ్ పరిధిలో గడిచిన ఎనిమిది నెలల్లో గంజాయి నిర్మూలనకు సమూల మార్పులు తీసుకువచ్చామని, గంజాయితో అక్రమ ఆస్తుల సంపాదన జప్తు చేస్తామని హెచ్చరించారు. యువత మత్తు పదార్థాలకు బానిసై అమూల్యమైన జీవితాన్ని నాశనం చేసుకోవద్దని సూచించారు. ఈ కార్యక్రమంలో శ్రీకాకుళం జిల్లా ఎస్పీ కెవి మహేశ్వర్ రెడ్డి, విజయనగరం జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్, పార్వతీపురం మన్యం జిల్లా ఎస్పీ ఎస్వి మాధవ్ రెడ్డి, ఇతర పోలీస్ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.